హిందువులకు ఉన్నదే ఒక భారతదేశం, నేపాల్. ఇందులో కూడా భారతదేశం కంటే నేపాలే చాలా బెటర్. ఎందుకంటే అది ఒక హిందూ దేశంగానైనా ఉంది. మన పరిస్థితి అలా లేదు, సెక్యులర్ దేశం. అయితే నేపాల్లో కూడా అంత తక్కువ మంది ఉన్నటువంటి ముస్లింలు కూడా అక్కడ విపరీతంగా దాడులు చేస్తున్నారు. హైడర్ అన్సారీ, అమానత్ అన్సారీ అనే ఇద్దరు హిందూ దేవతల్ని కించపరిచే విధంగా మాట్లాడితే అక్కడ వాళ్ళు ఊరుకుంటారా? వాళ్ళు ఒక మసీదుని తగలెట్టేశారు. ఆ తర్వాత ముస్లింలందరూ కూడా రోడ్ల మీదకి వచ్చి దానికి నిరసనలుగా ర్యాలీలు చేశారు, అల్లాహు అక్బర్ అంటూ. ఇక్కడ హిందూ సంస్థలు ఊరుకుంటాయా? హిందూ సంస్థలు కూడా హిందువులు తీసుకొని గట్టిగానే వాళ్ళ దిష్టి బొమ్మలన్నీ తగలబెట్టేశారు. మళ్ళీ ఇప్పుడు అక్కడ మసీదు మీద దాడులు చేస్తున్నారు. ఇదంతా కూడా ధనుష జిల్లాలో మొదలైంది. ఇది బీహార్ నేపాల్ మధ్య ఉంటుంది. ఇది బీహార్కి చాలా దగ్గర. అందువల్ల మొత్తం ఆ బార్డర్ అంతా కూడా భారత్ క్లోజ్ చేసేసింది ఈ మత ఘర్షణల వల్ల. ఇలాంటి పరిస్థితులు అంటే హిందువులు ఎక్కడా కూడా ప్రశాంతంగా బ్రతికే పరిస్థితి లేకుండా పోయింది. అమెరికా అమెరికా అంటారు, అమెరికాలో కూడా హిందువులు ప్రశాంతంగా బ్రతకలేకపోతున్నారు. ఆస్ట్రేలియాలో కూడా దాడులు జరుగుతున్నాయి, కెనడాలో కూడా దాడులు జరుగుతున్నాయి, న్యూజిలాండ్లో కూడా దాడులు జరుగుతున్నాయి. కానీ ఇక్కడ మాత్రం అందరూ ప్రశాంతంగా బ్రతకొచ్చు. వీడు ఆ విధంగా కించపరచాల్సినటువంటి అవసరం ఏముంది? ఈ మసీదుని తగలెట్టేటటువంటి విషయాలే చూస్తున్నారు అందరూ కూడా. కానీ ఆ వెధవులు రెచ్చగొట్టినటువంటి మాటల విషయంలో ఎవడు పట్టించుకోవడం లేదు. ఏం చేయాలి వీళ్ళని? తప్పు వాళ్ళ వైపు ఉన్నా కూడా వాళ్ళు ఇష్టం వచ్చినట్లుగా ర్యాలీలు చేస్తున్నారు. అవి తర్వాత అల్లర్లకి దారితీస్తాయి. అయినా మాత్రం అక్కడ హిందువులు ఊరుకుంటారా? అక్కడ హిందూ సింహాలు ఇప్పుడు రెచ్చిపోతున్నాయి. ఏదైతే అది అయింది, తాడో పేడో తేల్చుకుందాం అన్న విధంగా. ఎందుకంటే మన ఉనికి అది. వాళ్ళు ఈ రోజు గనక తల వంచారంటే ఆ ఉనికే కోల్పోవాల్సి వస్తుంది. ఈరోజు భారతదేశం ఆ ఉనికిని కాపాడుకోవడానికి పరిస్థితిలో ఒక అవకాశం ఉంది. ఎందుకంటే మనం ఇప్పటికే తగ్గిపోయాం, జనాభా పరంగా మనం తగ్గిపోవడం ఒక ఎత్తు అయితే వాళ్ళు పెరిగిపోతున్నారు. ఏ రోజైతే నువ్వు సగానికి సగం అయిపోతావో, వాళ్ళు నువ్వు సమానం అయిపోతావో, నువ్వు ఆ రోజే పోయావు, ఇంకైపోయింది, నీ జీవితం నాశనం అయిపోయింది.